యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చి మూడున్నర సంవత్సరాలు సేవ చేసిన పిదప ఆయన ఆరోహణం అవ్వక మునుపు ఆయన చెప్పిన మాట ఏంటంటే, పైనుంచి శక్తి ఒకటి వస్తుంది బాబు, ఆ శక్తిని పొందుకునేంతవరకు మీరు ఎక్కడ నిలిచి ఉండాలి? యెరూషలేములో నిలిచి ఉండండి అని చెప్పాడు. మరలా అపోస్తల కార్యాలు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం అంటాడు, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు ఏం పొందుకుంటారంట? శక్తిని పొందుకుంటారు. అదే ఆయన ఇంకా శ్రమను పొందుకోనక మునుపు కూడా సత్యస్వరూపి అయిన ఆత్మ అంటాడు. ఆయన సేవ చేస్తున్న దినాల్లో మరొక చోట అంటాడు ఆయన, తండ్రిని ఒకవేళ మీరు అడిగితే ఆయన మీ కొరకు తన పరిశుద్ధాత్మను మీకు ఇస్తాడు అంటాడు ఆయన. ఈ మాటలన్నీ ఎవరు చెప్పారు? సాక్షాత్తు క్రీస్తు ప్రభు చెప్పడం జరిగింది. అంటే పరిశుద్ధాత్మ దేవునికి యేసుక్రీస్తు ప్రభు ఒక అద్భుతమైన ప్రాముఖ్యతనిస్తున్నట్లుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ప్రియమైన దేవుని సంఘమా, ఈరోజు నేటి సంఘాలు దేవుని ఆత్మకు ప్రాముఖ్యతనివ్వట్ల. ఏదో వస్తున్నాం వెళ్ళిపోతున్నాం, ఇలాగే సాగిపోతుంది జీవితం. కానీ పరిశుద్ధాత్ముడైనటువంటి వాడు ఒకడు ఉన్నాడు, ఆ ఆత్మచేత నేను నింపబడాలి, ఆయన నేను కలిగి ఉండాలి అనేటువంటి ఒక ఇంగితము కూడా విశ్వాసుల జీవితాల్లో కనిపించట్లా. అంటే ఆత్మ పొందుకోవడం అంటే ఏంటి బ్రదర్? ఓ ఎగిరిపోవాలా? ఆత్మ పొందుకుంటాం అంటే ఏంటి బ్రదర్? గెంతాలా, దుమకాలా? అవేం అక్కర్లేదండి. ఒక వ్యక్తిలో పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తున్నాడని చెప్పడానికి ఒక చక్కటి నిదర్శనము బైబిల్ గ్రంథం మనకు చెప్పింది. ఇది ఫలానా చెట్టు అని చెప్పడానికి ఆ ఫలానా చెట్టుకు ఒక కాయ ఉంటుందండి, ఒక పండు ఉంటుంది. ఆ పండే ఆ చెట్టును నిర్ధారిస్తుంది, ఇది ఆ చెట్ట కాదా. చూడండి, ఈ సృష్టిలో కొన్ని చెట్లు ఒకేలా ఉంటాయి, కానీ వాటికి వచ్చే ఫలాన్ని బట్టి ఓహో ఈ చెట్టు ఆ చెట్టు, ఈ చెట్టు ఫలానా చెట్టు అని నిర్ధారించవచ్చు. ఆ విధంగానే పరిశుద్ధాత్ముడు కూడా ఒక వ్యక్తిలో ఉన్నాడు అని చెప్పడానికి పరిశుద్ధాత్మ కొరకైనటువంటి ఒక ఫలాన్ని గురించి అపోస్తలుడైన పౌలు గారి ద్వారా దేవుడు గలతీ సంఘానికి చెప్పాడండి. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండులో ఉంటుంది. అయితే ఆత్మఫలం ఏమనగా అంటాడు కదా, ఆత్మఫలము. ఈ ఆత్మఫలములో ఉన్నటువంటి తొమ్మిది గుణాలు ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, సాత్వికం, విశ్వాసం, మంచితనం, ఆశానిగ్రహం. ఈ తొమ్మిది గుణగణాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కలిస్తేనే వన్ ఫ్రూట్, ఒక పండు. ఈ ఫలము కలిగి ఉన్నటువంటి వారు మాత్రమే దేవుని యొక్క ఆత్మ చేత నింపబడ్డవారు అని మనం అర్థం చేసుకోవాలి. అంటే ఇప్పుడు దేవుని ఆత్మ చేత నింపబడాలి అని అంటే ఈ తొమ్మిది గుణగణాలతో ఉన్న పండును లేదా ఫలాన్ని మనము కలిగి ఉండాలి అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాను. చూడండి, కొంతమంది దేవుని సన్నిధిలో ఆత్మచేత నింపబడి ప్రభువును ఆరాధిస్తారు, కానీ ఇంటికి వెళ్ళాక ఇష్టానుసారంగా బూతులు మాట్లాడుతూ ఉంటారు. వారి జీవితం దేవుని సన్నిధిలో మాత్రమే యోగ్యంగా ఉంటుంది, కానీ బయటికి వెళ్ళిన తర్వాత మరలా ఆత్మకు విలువివ్వరు, పరిశుద్ధ ఆత్మచే నడిపింపుకు విలువనివ్వరు. కేవలం ఆత్మచేత నింపబడ్డమంటే ఓ ఊగిపోవడం కాదండి. ఈ పండు ఉండాలి అంటున్నాను నేను, ఈ ఫలం ఉండాలి. ఇది బైబిల్ చెప్పేటువంటి చక్కటి విధానం. అలాంటి వారు మాత్రమే దేవుని యొక్క ఆత్మచేత నింపబడ్డవారు అవుతారు. ఈరోజు అదే అడుగుతున్నాను ప్రశ్న, దేవుని ఆత్మ కొరకైనటువంటి ప్రాముఖ్యతను మనం ఇస్తున్నామా? స్టెఫెను జీవితంలో మనం చూస్తున్నాం, దేవుని ఆత్మచేత నింపబడ్డవాడండి. వారి క్వాలిటీస్ ఎదుగుతున్నప్పుడు మొట్టమొదటి క్వాలిటీలో కనపడుతుంది దేవుని ఆత్మచేత నింపబడ్డవాడా కాదా? ఎస్, ఇతనిలో దేవుని ఆత్మ ఉంది, ఇతనిలో ప్రేమ ఉంది, ఇతనిలో సమాధానం ఉంది, ఇతనిలో శాంతి ఉంది, దయాళుత్వం ఉంది, మంచితనం ఉంది, విశ్వాసం ఉంది, సాత్వికం ఉంది, ఆశా నిగ్రహం ఉంది. ఆహా, ఇతడు దేవుని ఆత్మచేత నింపబడ్డవాడయ్యా. సపరేట్ చేశారు అతన్ని. ఈ పని కొరకు నీవు అర్హుడివి, అర్హుడివి. దేవుని ఆత్మచేత నింపబడ్డ వారికి దేవుడు తన శక్తిని ఇస్తాడు. చూడండి దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనకు ఒక శిష్యుడు కనపడతాడు. అతని పేరు పేతురు. దేవుని ఆత్మను పొందుకోక మునుపు అతను మూడు సార్లు క్రీస్తు ప్రభుని ఎరుగను ఎరుగను బొంకాడు. మూడు సార్లు ఎరుగను అన్నాడు. కానీ అపోస్తల కార్యాలకు వచ్చేసరికి దేవుని యొక్క ఆత్మచేత నింపబడిన తర్వాత యేసును నేను ఎరుగుతాను, ఆయనే క్రీస్తు, ఎదురు చూస్తున్న మెస్సియ అతనే, ప్రవక్తలు ఎవరి గురించి అయితే చెప్పారో ఆయనే యేసయ్య, మీరు జీవాధిపతిని చంపారు, అతని కొరకు మేము సాక్షులము అని ఛాతీ చరచుకొని గట్టిగా చెప్పి నిలబడితే విన్నటువంటి వారిలో మూడు వేల మంది రక్షించబడ్డారండి ఒక్క దినాన్నే. ఎందుకంత ధైర్యం వచ్చింది? ఎందుకంత సామర్థ్యం వచ్చింది? ఎలా సంభవించింది అంటే పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే ఆ సామర్థ్యం వచ్చింది. దేవుని కొరకు సాక్షిగా బ్రతకాలంటే ఆత్మ చాలా అవసరము. అందుకే అపోస్తల కార్యాలు ఒకటి ఎనిమిదో కింద వాక్యాలు అంటాడు, మీరు శక్తిని పొందుకుంటారు, తర్వాత మీరు యూదయ సమరయ భూమి అందంతటా కూడా మీరు ఎలా ఉంటారు? నాకు సాక్షులై ఉందురు. నాకు సాక్షులుగా ఉండాలంటే మీకేం కావాలంటే పరిశుద్ధాత్మ అవసరం. అంటే కేవలం ఒక వ్యక్తికి, ఒక పాస్టర్ గారికి మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడు అవసరమా? విశ్వాసికి కూడా అవసరమే. సాక్షిగా బ్రతకాలంటే విశ్వాసికి పరిశుద్ధాత్ముడు అవసరం. ఏమండి, ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం కలిగి ఉన్నామా? రోమాపత్రికలకు ఒక్కసారి వచ్చి ముందుకెళ్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం.
ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు.
ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే చాలు, వాడాయన వాడు కాడు. మనం క్రీస్తు సంబంధులమని చెప్పడానికి పరిశుద్ధాత్మను పొందుకున్న వారమై ఉండాలి. క్రీస్తు ఆత్మ పరిశుద్ధాత్మను ఎవరైతే పొందుకుంటారో వారు మాత్రమే దేవునికి చెందిన వారవుతారు. కాబట్టి దేవుని యొక్క ఆత్మకు ప్రాముఖ్యతనివ్వాలి. అనుదిన ప్రార్థనలో ఈ విజ్ఞాపన జోడించుకోవాలి. తండ్రి నీ ఆత్మతో నన్ను నింపు అని వేడుకోవాలి. పాత నిబంధన గ్రంథంలో కూడా పాపము చేసిన తర్వాత దావీదు భక్తులు చేసే ప్రార్థన ఏంటంటే, ప్రభువా నీ సన్నిధిలో నుంచి నన్ను త్రోసివేయకుము, నీ ఆత్మ నా యొద్ద నుంచి తీసేయకు ప్రభువా అని ప్రార్థన చేస్తాడు. అవును, పరిశుద్ధాత్మ చాలా ప్రాముఖ్యమని దావీదుకు అర్థమైంది కాబట్టే తీసేయకు ప్రభువా అంటున్నాడు. సో ప్రియులారా, మనం కూడా పరిశుద్ధాత్మ చేత ఖచ్చితంగా నింపబడడానికి ప్రయత్నం చేద్దాం.